హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాస్టర్ రాజు. బాగున్నారండి? అయితే బైబిల్లో ఏ మంచి లేదు, బైబిల్ బూత్ గ్రంథము, బైబిల్లో బైబిల్ ఏ మంచి లేదు, యేసు ప్రభు బైబిల్ గ్రంథం చదవండి, ఇది బూత్ గ్రంథం, ఇది బూత్ గ్రంథం అని కొంతమంది మతోన్మాదులు ప్రచారం చేస్తున్నారు. అది బూత్ గ్రంథము మంచి గ్రంథము చదివితే కదా తెలుస్తుంది, ఓకేనా? సరే, మీకు నేను ఒక మంచి మాట చూపెడతాను ఆ బైబిల్ నుండి. మరి మీరేమంటారో ఆ తర్వాత నాకు చెప్పండి, ఓకేనా? ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో అధ్యాయంలో యేసు ప్రభు వారు అద్భుతమైన మాటలు చెప్పాడు. ఆ మాటలు నేను మీకు చదివి వినిపిస్తాను. మరి ఎవరైతే బైబిల్ భూత్ గ్రంథం అంటున్నారు, బైబిల్ చదవకండి, మంచి గ్రంథం కాదు, లోతు కుమార్తె అవి ఇవి ఏవేవో చెప్తున్నారు, వాళ్ళకి ఇవి చూసి తీసి చూపెట్టండి క్రైస్తవులారా. ప్రతి క్రైస్తవుడు ఇవి తీసి వాళ్ళకి చూపెట్టాలా, దీని సంగతి ఏంటి, ఈ బైబిల్లో లేవా అని చెప్పండి. ఏ మానవుడైనా బాగుపడాలంటే బైబిల్ చదివే బాగుపడగలడు. ఏ మానవుడు దేవునితో అనుసంధానం అవ్వాలి అంటే బైబిల్ చదివే అవగలడు. ఏ మానవుడు పరలోకం వెళ్ళాలి అంటే బైబిల్ చదివి బైబిల్ విశ్వాసం ఉంచి వెళ్ళగలడు. మూడు మాటలు మీకు చెప్పాను కదా, బైబిల్ చదువు. నాలుగోది, బైబిల్ చదివితే మానవుడికి జ్ఞానం వస్తుంది. ప్రపంచంలో అందరూ బైబిల్ చదివి జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. అది ఒకటే గ్రంథం, జ్ఞాన గ్రంథము అనొచ్చు. సరే, మూడు మాటలు మీకు చెప్పాను కదా. బైబిల్ చదివి తన పాపం నుంచి ఎలాగ విడుదల పొందుకోవాలో బైబిల్ నుంచి జరుగుతుంది. మనిషి పాపి అని తెలియపరిచేదే బైబిల్. ఏడు మాటలు చెప్పాను కదా. సరే, యేసు ప్రభు చెప్పిన ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయము చదివి వినిపిస్తాను. ఎంత మంచి మాటలు ఉన్నాయో చూడండి. ఆ తర్వాత మీరే చెప్పండి బైబిల్లో ఏ మంచి లేదు అనే మతోన్మాదులకు ఆన్సర్ చెప్పండి. నేను ఈ వీడియో చేస్తున్నాను వాళ్ళ కొరకే. ఎవరైతే బుర్ర ఖరాబ్ అయిపోయి మతోన్మాదం తలకెక్కిపోయి కత్తలు కర్రలు పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళకే నేను చెప్తున్నాను, మీరు వినండి. బైబిల్లో ఎంత మంచి మాటలు ఉన్నావో, హృదయాల్లో మార్చే మాటలు ఉన్నాయి. చదివి వినిపిస్తాను. ఐదో అధ్యాయం. ఆయన జనసమూహం చూసి కొండెక్కి కూర్చొని శిష్యులకి వద్దకు వచ్చిరి. ఆయన వద్దకు అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగా బోధింపసాగాను. ఆత్మయందు ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం. దుఃఖపరచు వారు ధన్యులు, ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భోజనము భూలోకాన్ని స్వతంత్రించుకుందురు. నీతి కొరకే ఆకలి దప్పికొని వారు ధన్యులు, వారు తృప్తి తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదురు. సమాధానము ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
ఆ తొమ్మిది వచనాలు చదివాను. నీతి నిమిత్తమే హింసించబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారు. అంటే నీతి కొరకే నీతిగా బ్రతికేవాడు హింసింపబడతాడు. రెండోది, కనికరం గలవారు ధన్యులు, కనికరం పొందు. కనికరం ఉండాలి మానవుడికి అని బైబిల్ చెప్తుంది. ఎంత మంచి గ్రంథం అండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసేది. హృదయ శుద్ధి, శారీరక శుద్ధి కాదు, హృదయ శుద్ధి దేవుడు కోరుకున్నాడు. అంటే ఎంత పవిత్రమైన గ్రంథం. ఓకేనా? నెక్స్ట్, సాత్వికులు ధన్యులు, వారి భూమిని సొంతం. సాత్వికతనం దేవుడు ఇష్టం. భక్తులలో సాత్వికతనం ఉండాలి. దుఃఖపరచు వారిని ఓదార్చు, ఎవరైతే బాధపడుతున్నారో దేవుడు ఓదార్స్తాడట. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. సమాధానం గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎంత మంచి మాటలు ఉన్నవండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారు వారిది అని రాయబడి ఉంది కదా. ఇలాంటి మాటలు ఏ గ్రంథంలోనే ఉన్నావా చెప్పండి? హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఒకవేళ ఉన్న యేసు ప్రభు చెప్పిన మాటలు ఎలా ఉన్నాయి? కనికరం గలవారు ధన్యులు, దుఃఖపడి వారు ధన్యులు, ఓదార్చబడదురు. ఆత్మ విషయమై దీనులు ధన్యులు, వారు వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సమాధాన సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. సమాధానం, గొడవలు లేకుండా సమాధానం బ్రతకమని బైబిల్ చెప్తుంది. బైబిల్ గొడవల్ని పెంపొందించదండి, పరిశుద్ధదాన్ని కోరుకుంటుందండి, హృదయ శుద్ధి కోరుకుంటుంది బైబిల్. బైబిల్ నీతి కోసమైన ఆకలి దప్పికొని వారు ధన్యులు, నీతిగా బ్రతకమని చెప్తే అవినీతిగా బ్రతకొద్దు, ఏ తప్పుడు కార్యక్రమాలు చేయొద్దు అని చెప్పి. ఎంత మంచి గ్రంథం పట్టుకొని ఇది భూత గ్రంథము, ఇది ఆ గ్రంథము, ఈ గ్రంథం అని చెప్పాను. మీకేమైనా న్యాయం అండి? నేను మీ మాస్టర్ రాజు. ఈ పరిశుద్ధమైన గ్రంథం బైబిల్లో ఉన్న మంచి మాటలు చదివి వినిపించాను. ఎవరైనా మతోన్మాదులు వస్తే మీరు ఈ మాటలు వాళ్ళకి చెప్పండి, ఈ బైబిల్లో ఉన్నవి చదివారా, దీన్ని బట్టే మేము యేసుక్రీస్తు నమ్ముకున్నామని చెప్పండి. లోతు కుమార్తెలు బట్టి, యూదా తామరని బట్టి, దావీదు బెత్సెబాని బట్టి మేము నమ్ముకోలేదు, కానీ దీన్ని బట్టి నమ్ముకున్నాం. కాబట్టి ఇంత మంచి మాటలు ఏ గ్రంథంలో కూడా లేదా. ఆనాడు గాంధీ కూడా చెప్పాడు, the best sermon in the world is sermon on the mount. యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగము ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినది, మొట్టమొదటిగా చేసిన ప్రసంగం. బైబిల్ చదవండి, మీ జీవితాన్ని బాగు చేసుకోండి. Thank you very much. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి జ్ఞానం వస్తుంది. నేను గ్యారంటీ ఇవ్వను. లైక్, సబ్స్క్రైబ్ చేయండి.